KBR news కి స్వాగతం.
రాయచూరు జిల్లా సింధనూరు తాలూకా గోదావరి గ్రామంలో భక్తి శ్రద్ధలతో మహిమలు గల మహిమాన్వితుడు శ్రీ అబ్బసాని తాత మొహరం వేడుకలు భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా భక్తుడు మహంతేష్ ఉప్పరసాల గ్రామం శ్రీ సద్గురు అబ్బసాలి తాతవారి ఆశీస్సులతో మరియు పరమ పూజ్యులైన శ్రీ జగద్గురు గపూర్ తాత ఆశీస్సులతో భక్తుల కోరికలు నెరవేరుతున్నాయని అన్నారు. అలాగే ఇంతటి మహిమలు గల దేవుడిని నేను ఎప్పుడు చూడలేదని ఆయన తెలిపారు. అయితే నాకు ఇద్దరు సంతానం పుట్టినా పిల్లలు మృతి చెందారని డాక్టర్ గపూర్ తాతకు చెప్పాను. అయితే శ్రీ అబ్బసాలి తాత సేవ చేయి సంతానం కలుగుతుందని ఆయన నాకు చెప్పారని ఆయన చెప్పారు. సేవ చేసినందుకు నాకు సంతానం కలిగిందని, నా కుటుంబం బాగుందని భక్తుడు మహంతేష్ చెప్పాడు.
ಪರಮ ಪೂಜ್ಯ ಗುರುವರ್ಯರು ಮೂಲತಃ ಗೋನ್ವಾರ್ ಗ್ರಾಮದವರು. ಅನಿವಾರ್ಯ ಕಾರಣಗಳಿಂದ ಅವರ ಕುಟುಂಬವು ಮಾನ್ವಿ ತಾಲೂಕಿನ ಚಿಕ್ಕಲ್ಪರಿ ಗ್ರಾಮಕ್ಕೆ ವಲಸೆ ಹೋಗಿ ಅಲ್ಲಿ ತಮ್ಮ ಬಾಲ್ಯದ ಜೀವನವನ್ನು ಕಳೆದು, ಆ ಬಾಲ್ಯಕರ ಇದ್ದಾಗ ಅವರು ಮುಂಬೈಗೆ ಹೋಗಿ ಮುಂಬೈನಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಆಜಿ ಮಲಂಗ ಬಾಬರವರ ದಿವ್ಯ ದರ್ಶನವನ್ನು ಮಾಡಿಕೊಂಡು ಅಲ್ಲಿ ಆ ಪುಣ್ಯಕ್ಷೇತ್ರದಲ್ಲಿ ಪರಮ ಪೂಜ್ಯ ಗುರುಗಳಿಗೆ ಮೂಲ ದೇವರು ಆಗಿರುವಂತಹ ಗೋನ್ವಾರ್ ಗ್ರಾಮದ ಅಬ್ಬಾಸ್ ಅಲಿ ತಾತನವರ ಸೇವೆಯನ್ನು ಮಾಡಿ ಗೋನ್ವಾರ್ ಪುರದ ಹೆಸರನ್ನು ಬೆಳಗಿಸಿ ಎನ್ನುವ ಸಂದೇಶದ ಮುಖಾಂತರ.
ఈరోజు మొహరం పండుగ సద్గురు అబ్బాస్ అలీ సవారీ ఈరోజు జరుగుతుంది. బాగా చాలా భక్తులు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మరి మహారాష్ట్రం, అక్కడ నుంచి ఈ గోన్వార్కి వచ్చి ఆ భక్తులు తమ కోరికలు ఆ భగవంతున పాదాలకు అర్పిస్తుంటారు. దాని గురించి మొహరం పండుగ ఇక్కడ చాలా ప్రసిద్ధ. అబ్బాస్ అలీ తాతన మొహరం పండుగ అంటే పెద్ద పండుగ. ఇక్కడ మా ఊర్లో అన్ని రకాలు ఒక్కరు అందరూ ఏ జాత భేద లేకుండా మా అందరూ ఒక్కరాన్ని చేసుకుంటా వచ్చాను. ఇన్ని వరకు 31/7 సంవత్సరాల నుంచి ఇక్కడ మొహరం పండుగ అబ్బాస్ అలీ తాత జరుగుతుంది, బాగా వైభవంగా జరుగుతుంది. దాని గురించి ఇక్కడ వచ్చి ఆంధ్ర నుంచి మా భక్తులు, మా ఆత్మీయులు, టీవీ ఛానల్ వచ్చి ఇక్కడ వీడియో చేసి మన గురించి మాట్లాడుకుంటా అనుకూలం చేసుకునే వారికి ధన్యవాదాలు చెప్తున్నాను. దాని గురించి ఇక్కడ నుంచి తర్వాత ఈ మొహరం పండుగ అయిన తర్వాత మరి 41 దిన కార్యక్రమ చిర్తాపల్లిలో, అది మంత్రాలయం తాలూకు కౌతాళ మండల చిర్తాపల్లిలో జరుగుతుంది. అక్కడ సైతం బాగా జరుగుతుంది అబ్బాస్ అలీ తాత వారిది. దాని గురించి ఇక్కడ చాలా బాగా జరుగుతుందా. దాని గురించి అందరూ శాంతిగా ఆ పండుగ చూసి బంగారం మూర్తి చేశాం. ఇక్కడ ఒక్కో 111 తల బంగారు మూర్తి చూసి, ఆ మూర్తి చూసి అందరూ ధన్యాల వల్ల దాని గురించి అంత శాంతిగా జరుగుతుందంత నేను చెప్తున్నాను. జై జై హింద్, జై భారత.